చెప్పేటప్పుడు అలా వాళ్ళ అమ్మ ఎడుతుంటే, సారీ అమ్మ, సారీ అమ్మ, నువ్వు ఏడమాకమ్మ, నువ్వు సారీ అమ్మ నీకు అంటాడు. అప్పుడు వచ్చిందండి మనకి ఏడుపు. అబ్బో కట్టలు దిగిపోతాడు. ఆడు సారీ చెబుతాడు, తన్నులు తిందా ఆడే. హల్లెలూయా. అలా ఈ అనుభవం ఎవరికి ఉంటే చేతులు ఎత్తరా? ఓ హల్లెలూయా. కొట్టావా? కాదు కాదు, ఏదో వాడి పట్ల మీకు నీకు ఏదో ఒక మంచి ఆలోచన ఉంది. చచ్చాడు వాడు. చచ్చిన తర్వాత ఎంత పడ్డాడో తెలీదు. ఆ మరణించేటప్పుడు అక్క చెల్లెలు ఎంత కన్నీరు కార్చారో తెలీదు. తేలిక నాలుగు రోజుల తర్వాత వచ్చి కుళ్ళి కుళ్ళిపోయాడు అన్నాడు. కుళ్ళిపోతాను నాకు తెలుసులే ఆ సంగతి ముందు దొల్లించండి అన్నాడు. హల్లెలూయా. ముక్కులకి ఏం పెట్టారు? అయ్యి బాబు అమ్మో ఈ వాసన తట్టుకోలేమని. తట్టుకో నిజంగా తట్టుకోలేకపోతున్నారు. కుళ్ళి కంపు కొట్టిపోతున్నాడు. లోపల నుంచి ఈగలు బయటకు లోపలికి వెళ్తున్నాయి, బయటకు వచ్చేస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి. కిడ్నీలు కుళ్ళిపోయినాయి, గుండె కుళ్ళిపోయింది, అర్థమవుతున్నా, కళ్ళు కుళ్ళిపోయినాయి, పొట్టపేగులు పూర్తిగా కుళ్ళిపోయినాయి కుళ్ళిపోయినాయి. ఇప్పుడు ప్రభు వచ్చి ఏమంటాడంటే ఆ రాయి దొర్లించండి అంటాడు. మిగతా ఎవరు దొర్లించలా, ఆయన్ని బాగా వెంబడించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు వచ్చి దొర్లించాడు. స్తోత్రం చెప్పాలి. మా వాళ్ళు కూడా అరే ఈ పట్టలు చాలవరా, నాలుగు పట్టలు ఎగస్ట్రా అయిందంటే ఇది నిన్నే అన్న, ఈ ఎదవలు అసలు ఉండకూడదు పక్కన, ఏమనుకోవద్దు. మేము నాలుగు పట్టలేమంటే వాడు ఎనిమిది పట్టలేసేవాడు ఉండాలా మాతో. స్తోత్రం చెప్పాలి. మరి ఏడు ఎట్లా ఉన్నారు నాకు తెలియదు బాబు. స్తోత్రం చెప్పగలరా? ఒరే నాలుగు పట్టలే ఏంటంటే ఎనిమిది పట్టలేసి రావాలాడు. ఏంద్ర ఎనిమిది వేసావంటే వస్తారన్నా జనం అనేవాడు రావాలి. అలా కాదు, మేము నాలుగేయమంటే వాడు అవిశ్వాసుల వలన కార్యాలు జరగవు. ఆయన వచ్చాడు, రాయి దొర్లించారు. ఏయ్ లాజరో బయటికి రా అన్నాడు. కుళ్ళిపోయిన వాడి శరీరంలోనికి జీవం వచ్చి చాలా బలవంతుడిగా నడిచొచ్చాడు లోపల బయటికి. స్తోత్రం చెప్పాలి. నోటి మాట లేదు చూసినటువంటి వారిలో, చూసేవారిలో మాట నోటి మాట లేదు. నిందించిన వారు నోటి మీద ఏలేసుకున్నారు. నీ దేవుడు నీకేం చేశాడు, దేవుడు నీకు ఏం చేశాడు, దేవుడు నీకు ఇదేనా చేసింది అన్నటువంటి మూర్ఖులైన వారు అందరూ నోటి మీద ఏలేసుకున్నారు. వచ్చాడు కదా, బయటకు వచ్చాడు కదా, బ్రతికించాడు కదా, ఇక ఎలా ఉంటుందంటారు ఆ హృదయాలు? హల్లెలూయా, హల్లెలూయా.
బ్రతికాడని కృతజ్ఞత కూడికి పెట్టుకున్నారు వాళ్ళు. స్తోత్రం చెప్పాలి, గమనించాలి. ఇప్పుడే చెబుతాను నేను. బ్రతికారని వాళ్ళు ఏం కూటం పెట్టారు? ఎక్కడ? పన్నెండో అధ్యాయంలో వాళ్ళ ఇంట్లో పాస్టర్ దైవజనుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తుని పిలిచి కృతజ్ఞత కూడి నోటు కరక్కాయబడిద్ది, నీ నోట్లో కరక్కాయబడిద్ది. కరక్కాయ అంటే తెలుసు కదా, చేదు. దశమ భాగముతో కృతజ్ఞత కూడికి పెట్టినోడు ఎవడు బాగుపడలా నాకు తెలిసి. దశమ భాగం తీయడో ఆ పాస్టర్ గారి చెయ్యి ఇదే. మరి నిన్న నా ఫెలోషిప్లోకి వెళ్తే ఎంత ఇచ్చారు? ఐదు వందలు ఇచ్చారు. ఐదు వందల ఏవో మనకి నాలుగు వందల యాభై ఛార్జ్ అయిందిగా బాబాయ్. నాలుగు వందల యాభై ఛార్జీ పెట్టుకొని ఐదు వందలు తెచ్చుకున్నాడు మా వాడు వెళ్ళి పోట్లాడి. స్తోత్రం చెప్పాలి. నువ్వెప్పుడైతే ఇవ్వడం నేర్చుకుంటావో, ఒక దైవ ఫస్ట్ దైవజనులకు చెబుతున్నా నేను. పాస్టర్ గారు ఇక్కడ ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. ఏంటి నేనేమన్నా మీకు ఊరేస్తానా? దశం భాగం తీని పాస్టర్ గారు దరిద్రుడైపోతాడు. మరి వీళ్ళే దరిద్రుడైతే మరి వాళ్ళు ఎందుకు ఉంచితివయ్య నన్నెలలో అని అయిపోయింది పరిస్థితి. మీకు తెలియదండి, నేను నిజంగా చెప్తున్నా. ప్రభు నమ్ముకోక మునుపు బాగా పిసినారు. నిజమండి. నా దగ్గర నుంచి టీ తాగాలంటే ఒకడికి దమ్ము ఉండాలా, స్తోత్రం చెప్పాలి. నాతో సినిమా టికెట్ కొనిచ్చుకోవాలంటే ఆడికి దమ్ము ఉండాలా. అవసరమైతే వాళ్ళ దగ్గరే సినిమా టికెట్ కొనిచ్చుకొని తా నేను చూస్తాను, కానీ నేను మాత్రం ఒకటి కొనిచ్చను. కర్మజాలకి ఎవడన్నా కొనిచ్చానో ఆడు మళ్ళా నాకు కొనిచ్చిందాక ఆడి ఆడి పని అయిపోయినట్టే. అలాంటి ఈ ఎదవని దేవుడు ఇవ్వడం నేర్పించి, పెట్టడం నేర్పించి, ప్రేమించడం నేర్పించి, ఇదిగో ఇలాగూ ఆశీర్వదించాడు దేవుడు నన్ను. స్తోత్రం చెప్పగలరా? నిజమండి. మీరు ఎప్పుడైనా మా మా గుంటూరు వచ్చి చూడండి, గుంటూరు వచ్చి చూడండి. టిఫిన్ టయానికి వచ్చినా, భోజనం టయానికి వచ్చినా, రాత్రి అయినా పగలైనా నా దగ్గరకు వచ్చినటువంటి వాడు అర్థం ఆకలితో వెళ్తే మరలా మీరు అడగండి, ముక్కు మొహం తెలియని నన్ను పంపించండి అక్కడికి. స్తోత్రం చెప్పాలి. ముక్కు మొహం తెలియద్దు. ఇప్పుడు అయ్యగారు వచ్చాడు అనుకోండి, అయ్యగారు మాకు తెలుసు కాబట్టి అరే టిఫిన్ పెట్టండి రా అంటాను. నథింగ్. ఆడు ఎవడో అన్యుడో.
పది మంది కాదు, నువ్వు వంద మందిరా చేతనైతే. హల్లెలూయా. నాకు ఆ రహస్యం బాగా తెలుసు. హల్లెలూయా. ఆ దీవెనేమిటో నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఇక్కడ మూడు విషయాలు దాగి ఉన్నాయి. ఏమిటంటే, యేసు ప్రభువారు పలు పలుమార్లు ఆ ఇంటికి వచ్చి వారిని ప్రేమించిన ఒక్కరోజు కూడా యేసయ్యతో కూర్చున్న పాపానుభవం లేదండి. ఇప్పుడు ఇక్కడ పన్నెండో వాక్యములో చూస్తే మీరు, లాజరు ఆయనతో కూడా కూర్చున్నాడట. కొట్టు చప్పట్లో. ఎవరితో కూర్చున్నాడు? యేసుతో కూర్చోవాలి. యేసుతో కూర్చోపోతే మరి రేపొద్దున చస్తే ఎక్కడ కూర్చుంటాడు? నరకంలో కూర్చుంటాడు. హల్లెలూయా. ఇప్పుడు అన్నిసార్లు వాళ్ళ ఇంటికి యేసు ప్రభు వచ్చినా, అన్నిసార్లు కూటం పెట్టినా, అన్నిసార్లు హల్లెలూయా. ఇదిగో వీళ్ళు కూడా చాలా మంది ఇక్కడ ఉంటారు, కానీ మా మీరందరూ మంచోళ్ళే, ఈ టైం దాకా ఉన్నారంటే భక్తులే. హల్లెలూయా. ఆదివారం సీరియల్ దగ్గర కూర్చుంటే ఎడ కూర్చుంటా, ఎడకెళ్తావు? ఏమొచ్చింది ఇంటికి? నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నిన్ను దేవుడు విడిచిపెట్టదలుచుకోలేదు. దేవుణ్ణి నరకంలో కూర్చోబెట్టడం ఆయనకి ఇష్టం కాదు. అందుకనే శ్రమల కొలిమిలో కూర్చోబెట్టాడు ప్రభు తీసుకెళ్ళి. శ్రమల కొలిమిలో కూర్చున్న తర్వాత పాఠము నేర్చుకొని ఇప్పుడు ఎవరు ఎక్కడ ఎక్కడ కూర్చున్నాడు బుద్ధిమంతుడై? హల్లెలూయా. ఐసీలోకి వెళ్ళొచ్చిన తర్వాత కానీ చర్చిలోకి వచ్చి కూర్చోడు. స్తోత్రం చెప్పగలరా? లాజరు లాజరు యేసుతో కూర్చున్నాడట. అంతకుముందు ఎప్పుడైనా యేసు ప్రభుతో కూర్చున్నాడండి? యేసు ప్రభు వారికి చికెను, మటను, చేపలు, రొట్టెలు తేలేదా? తెచ్చాడు, మంచోడే. ఖర్చు పెట్టలేదా యేసు ప్రభు వారి కొరకు? కానీ ప్రభు ఉద్దేశం ఏంటి? ఒరే నువ్వు మంచోడివే, నీకు అలవాటు లేదు, చర్చికి వచ్చి నాతో కూర్చోవేరా అంటే, <laughs> మాకు ఏడకుదిరిద్ది ప్రభువా, మాకు ఏడకుదిరిద్ది, ఎలక్షన్ ఆయే, ఎలక్షన్ అయిపోయిందా మనకేడా? ఓ మంది మంది ఇదే ఆంధ్రానే కది, ఓ నేను తెలంగాణ వైపు వెళ్తున్నాను. స్తోత్రం చెప్పగలరా? మీరు బార్డర్లో ఉన్నారు, రెండు చేతులు చెప్పగలరా? ఇటు పని బాట ఉండదో, జెండాలు పట్టుకొని తిరుగుతుంటాడు, ఇంట్లో పనికి వెళ్ళడో. మరి మీ ఊర్లో ఉన్నారో లేదో నాకు తెలియదమ్మవు, ఉన్నారా? ఇదిగో నిన్నే ఓ మనిషి పనికెళ్ళు అంటే, ఏ సోదే ఎలక్షన్ అయిపోయిందాక నన్ను కదిలించమాక, ఈయన ఎమ్మెల్యే అయినట్టు. ఊళ్ళో పెళ్ళి అయితే ఎవరికి అడావుడంటే ఎవరికళ్ళు? నేను అనలే. హల్లెలూయా.
మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే రుసులు కావాలి. రుసులు ఏం కూర చేశా? కోరికార పచ్చడి చేశాను. ఎందుకంటే మరి పండు మిరకాయలకు పొద్దుకుని వెళ్ళేది. ఈ మనిషి కూడా మామూలు కాదులేండి, అక్కడ పచ్చిమిరకాయలు దొంగతనం తీసుకుని వచ్చింది. ఛీ, ఎంత రోతో, ఎంత చీప్ మెంటాలిటీ. ఆ రైతు తమాయి మోద్ది మోద్ది ఏ ఏముంది నాయన, మూత మూతలో ఏముంటుంది, లోపల ఇంకేం లేదు లేపో మోద్దే చెబుతాను అసలు చూడండి ఏముందో. మూత తీసి ఏమో పొద్దున్న లేస్తే చర్చిలకు వెళ్తారు ఏంటి బుట్టలో పోసుకా. ఆఫ్టర్ ఐదు రూపాయలు మిరపకాయల కోసం, పది రూపాయలు మిరపకాయల కోసం పొద్దున్న లేస్తే చర్చిలకు వెళ్తానే ఇయ్యనా మీరు నేర్చుకుంటుంది? తలా నేను తీసుకెళ్తే మా బతుకులు కావాలి. యేసు ప్రభుని మిరపకాయ తోటలో తిట్టిస్తావా? పది రూపాయలు మిరపకాయల కోసం తిట్టిస్తావా? రోషం ఉందా నీకు? రోషం కేసం ఉందా? అందుకని కదూ ఇదిగో ఈ లాజర్ కుటుంబం ఆ గతి పట్టింది. మీకు అర్థం కాలేదా? అలాగైపోయారు. ఓ తమరందరూ కుడి ఎడంగా ఉందన్నమాట. స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకు ఒక మాట చెబుతానమ్మా, ఆఫ్టర్ పది రూపాయలు, మహా అంటే ఇరవై రూపాయలు. ఓకే, నీ దేవునికి మహిమ రావాలి నీ ద్వారా. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు యేసుతో కలిసి కూర్చున్నాడట. యేసుతో కలిసి కూర్చున్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి. రెండు రెండు రెండో విషయం ఏం జరిగిందో తెలుసా? మార్త యేసయ్యకు పరిచర్య చేస్తుంటే మరియా ఆయనకు ఆరాధన చేస్తుందట. కొట్టు చప్పట్లు ఒకసారి. అత్తరు సీసా పగలగొట్టి ఆయనకు ఆరాధన చేస్తుంది. మార్త ఏం చేస్తుంది? పరిచర్య చేస్తుంది. అంతకుముందు ఎవరి పని వారు ఒద్దిగ్గా చేశారా? చేయలా. ఎందుకంటే మీరు పదో అధ్యాయము లూకా సువార్త ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి దగ్గరికి వెళ్తే వాళ్ళ ఇంటికి భోజనాన్ని పోని మార్తొచ్చి మార్తొచ్చి ప్రభువా నీకు చింత లేదా? ఎంత మర్యాద లేని మనిషి అనుకున్నావు. ఇంటికి పిలిచింది ఆమె, నువ్వు వంట తయారు చేసే మొహం ఎంత? ఎవరనుకున్నావు ఆయన సృష్టికర్తను పట్టుకొని నీకు చింత లేదా ప్రభువా, దాన్ని రమ్మనొచ్చు కదా అంటదండి. అప్పుడు ప్రభు కోపడ్డాడు. మార్తా మార్తో అని తొందరపడుతున్నావు, అవసరమైనదేదో నీకు అర్థం కావట్లేదు, మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకో.
అమ్మ మీకు అర్థమవుతుందన్నా తల్లులారా? హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించండి. పరిచర్య చేయాల్సిన బాధ్యత ఎవరిదే? మార్తది. ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆరాధన చేయవలసిన బాధ్యత ఎవరిదే? మరి ఇది. ఇప్పుడు మార్త ఏమంటదే? దాన్ని కూడా రమ్మంటది. సరే రమ్మంటే రమ్మందే. ఇంకో మాట విను, హల్లెలూయా. రమ్మంటే నువ్వు యేసు ప్రభుతో నీకే వంకాయలు తిరుగుదూరా అనొచ్చు కదా. ప్రభువా నీకు చింత లేదని ప్రభువుని పిలుస్తుందంటే వీళ్ళిద్దరి మధ్య సమాధానం లేదంటే ఆడుకుంటే యేసు ప్రభువుని తడిగ్గా ఎందుకు పెట్టింది? మీకు అర్థమైందా? భక్తురాళ్ళు ఆమెమో పేటలు పాడిద్ది, ఆమెమో పరిచర్య చేసిద్ది, తప్పుకోండి తప్పుకోండి అని వచ్చింది వెనకాల. కానీ వీళ్ళిద్దరికి మాటలు లేవు. ఉన్నాయా? నీకెలా తెలుసు అంటున్నావా? ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు పోట్లాడుకున్నారు, ఇద్దరు మాట్లాడుకోవట్లేదు. అయ్యగారు అన్నం పెట్టమంటే భార్యని అడగడు, రే రే మా బతుకులు కొంచెం అన్నం పెట్టమను. ఈడు వెళ్తాడు, ఈడు తడిగ్గాడు పిల్లోడు, అమ్మాయి నాన్నకు నాన్నకు అన్నం అంట పెట్టు అంటాడు. ఆమంటది నోరేమన్నా పడిపోయిందంట. మళ్ళీ భక్తులు ఇల్లు చర్చికి వెళ్తారు. ఈ అత్తా కోడళ్ళు ఉన్నారే, ఒకే ఇంట్లో ఉంటారు. అత్త ఇప్పుడు గాయకురాలు కాదు, అమ్మో నలభై ఐదు సంవత్సరాల క్రితం గాయకురాలు. అర్థమవుతుందా? ఆ మనిషికి ఈ మనిషి ఒకే ఇంట్లో కాపురం ఉంటారు. ఇదే బ్రతుకులు. వీళ్ళిద్దరు మాటలేవు. ఉన్నాయా చెప్పరేంటమ్మా? మాటలు లేని ఇంటికి ఏమొస్తుంది? సమాధానం లేని ఇంటికి ఏమొస్తుంది? ఇదిగో ఈ ఈ లాజర్ ఇంటికి ఏమొచ్చిందో అదే వస్తుంది. ఎవడో ఒకడు రోగైతే కానీ వీళ్ళందరికి తిక్క కుదరదు. వీళ్ళిద్దరికి సమాధానం లేకపోతే రోగం ఎవడికి వచ్చింది? లాజర్కి వచ్చింది. ఎత్తల గోడలకు రోగం సమాధానం లేకపోతే ఇంట్లో ఎవడికో వచ్చింది. అప్పుడు ఒక ఆమె హాస్పిటల్లో ఉండదు, ఒక ఆమె అన్నం వండుకొని వెళ్ళిద్ది. మర్యాదగా మారండి.
స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. ఇప్పుడు ఎప్పుడు సమాధాన పడి ఉంటారు వీళ్ళిద్దరూ? నేను నేను అనుకుంటున్నాను ఎప్పుడు సమాధాన పడి ఉంటారు తెలుసా? లాజరు రోగం వచ్చి మంచంలో పడి ఉన్నాడా? అప్పుడు ఈ ఊరు వాళ్ళందరూ ఊసి పెడుతున్నారా? అప్పుడు అక్క నన్ను క్షమించవే అమ్మా, మన బతుకులు ఎలా అయిపోతాను, క్షమించమ్మా నన్ను అన్నారా లేదా? సమాధానపడి అప్పుడు ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ఆమె ఆరాధన పని, ఏమ పరిచర్య పని. అంతకుముందు ఏమో పని ఆమె, ఆమె పని ఏమ చెయ్యాలని వంతులు పెట్టుకున్నారు. గమనించాలి. ఇప్పుడు కుక్క పని కుక్క చేయాలి. ఏ పని అంటే చెప్పవయ్యా, ఎందుకు భయపడతావు? కుక్క పని గాడిద చెప్తే చెప్పమంటావా సంగతే? హల్లెలూయా. ఓ సాకలాయనకే సాకలాయనకి కుక్క గాడిద కుక్కలు ఎదురొచ్చినాయి. దానికి కుక్కకి దాని జాతి కుక్కలు ఎదురొస్తే పని మర్చిపోయింది కదా. అవి రెండు సాగుతున్నాడు ఆయన. దాని జాతి కుక్కలు ఎదురొచ్చింది. ఏంటి బాబు ఏడు సంగతే, ఇంటి పేరేంది? దాని జాతి కుక్క వస్తే మర్చిపోయింది, అన్నింటిని మర్చిపోయింది, దేవుణ్ణి మర్చిపోయింది, దర్శనం మర్చిపోయింది, అన్ని మర్చిపోయింది. దాని జాతి కుక్క ఎదురు దగ్గర లేకుండా ఎప్పుడు పోయిద్దాని. గాడిద ఆ రోజు ఉంది, కుక్క లేదు. నలుగురు దాని ఎదురుగానే వచ్చారు, తాళం పగలగొట్టారు, ఇంట్లోకి వెళ్తున్నారు. గాడిద చూస్తూనే ఉంది. చూడడం కూడా చెవులు జాడిస్తే చూస్తుంది. మొత్తం దోసుకొని మూట కట్టుకొని వెళ్ళిపోయారు. కరుపు లేదు. దీన్ని చూసి ఎవడో భయపడట్లా. ఎవడు భయపడతాడు? గాడిద గాడిద ఏమైనా చేసేదాన్ని భయపడతారా? ఏ ఎవరు అన్నారు. మొత్తం దోసుకొని వెళ్ళిపోయారు. సాయంత్రానికి యజమానుడు వచ్చాడు. ఇప్పుడు శుభ్రంగా ఆరేసి ఇవ్వకపోతే వెనక మూడిద్దా మూడదా? కోపం మీద ఉన్నాడు. ఏ అరే బాయ్ సాకలారా బాయ్, ఏంద్రా బట్టలు రాలేదు అంటున్నారు ఊళ్ళో వాళ్ళు. ఈ కుక్క చేసిన పనికి, ఈ గాడి చేసిన పనికి వచ్చేసరికి ఇల్లంతా దోసుకోబడింది. ఈ రెండు ఒకదాని పని ఒకటి చేయటం వలన ఎవరికి నష్టం వచ్చింది? ఇక్కడ యజమానుడికి నష్టం వచ్చింది. ఆ రెండింటికి బాగా ఏం చేసి అందరూ వెళ్ళిపోవాలా? నాకు అర్థం కాదు. నీ ఆనందం నీకైతే నీకు ఆ స్వరం లేదు కదా, నీకు ఇచ్చిన వరం వేరు. మీకు అర్థం కాలేదా? సంఘాన్ని పాడు చేస్తున్నావా, నువ్వు బాగు చేస్తున్నావా? నాకు పాట ఇచ్చారా? నీకు బుర్ర ఉందా?